ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు మరి ప్రజలందరికీ తెలిసినదే. అయితే రేపు రెండు వేల ఇరవై నాలుగుకి ఏ పార్టీ మరి మనుగడ సాధిస్తుందన్నది కొద్ది సందిగ్ధంలో పడిందని చెప్పాలి. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అనేటప్పటికీ ఆల్రెడీ వలసలు ప్రారంభమయ్యాయి. మరి మెయిన్ ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఉన్నారో అధికార పార్టీ నాయకుల్లో మరి చాలామంది ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఈరోజు మళ్ళీ ఎవరైతే ఇప్పుడు జనసేన పార్టీని ఆశ్రయిస్తున్నారో కొత్తగా మళ్ళీ ఆ పార్టీలో కూడా అడుగులు వేయడం మరి మొదలవుతుంది. అయితే మరి ఎలక్షన్ టైంలో ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఒక పార్టీ నుంచి వేరే పార్టీకి, వేరే పార్టీ నుంచి మరొక పార్టీకి వెళ్ళడం కామనే. అయితే ఈరోజు మళ్ళీ జనసేన ఏదైతే ఉందో మరి ఆ పార్టీకి మరి ఎక్కువగా వలసలు వెళ్తున్నాయని చెప్పాలి. అందులో ఎక్కువగా మళ్ళీ అధికార పార్టీ ఏదైతే ఉందో వైసీపీ పార్టీ, వైసీపీ పార్టీ నుంచి ఎక్కువగా వలసలు వెళ్తున్నాయి. ఆ కోణంలోనే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఎవరైతే ఉన్నారో మరి ఆ యాదవ్ గారి యొక్క కార్యక్రమాలు కూడా మరి ఈరోజు జనసేనలో మళ్ళీ మొదలయ్యాయి. అయితే ఏదేమైనప్పటికీ ఆ ప్రకంపనలు మొదలైనప్పటికీ విశాఖ జిల్లాకి ప్రోగ్రామ్ కమిటీ మెంబర్గా ఎవరైతే ఉన్నారో మరి దేవర్ రఘు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. రఘు గారు చెప్పండి, అంటే ప్రస్తుతం ఏదైతే మరి వలసలు వెళ్తున్నారో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అంటే వలసలకు వెళ్తున్న వాళ్ళందరికీ అంటే న్యాయం చేకూరుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా జరుగుతుందండి. ఎందుకంటే ఇన్ని రోజులు జనసేన పార్టీలో ఒక న్యాయమైన ఒక బలమైన నాయకుడు కావాలి. ఈరోజు విశాఖ జిల్లాలో వంశీకృష్ణ యాదవ్ గారు రావడం వల్ల అది మరింత బలం చేకూరింది. ఇదే విధంగా ఈ వలసలు వచ్చే ఎవరైనా కూడా పార్టీ మీద ఎప్పటి నుంచో జనసేన అంటే ఒక బలమైన జన పార్టీగా లెక్కింపు ఉంది. కాకపోతే ఏంటంటే బలమైన నాయకులు లేక ఈ రోజుకి కొద్దిగా వెనకబడడం జరిగింది. కానీ ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే టీడీపీ జనసేన పొత్తు కుదిరిన తర్వాత ఆ బలం మరికొంత ఇంప్రూవ్ అయ్యింది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇందులోకి రావడానికి చూస్తున్నారు. కాబట్టి వలసలు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఇక్కడ న్యాయం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు అందరికీ న్యాయం చేసే విధంగానే కొనసాగుతారండి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ వలసలు వస్తున్నాయి అంటే చాలామంది ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా అంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కూడా ఈ పార్టీలోకి వస్తున్నారు. అంటే రేపు పొద్దున్న ఒకవేళ వీళ్ళు గెలవకపోతే, పార్టీలోకి వచ్చి గెలవకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి?
సార్ ఖచ్చితంగా ఇప్పుడు మేము పది సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాం, జనసేన పార్టీలో. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ గెలిచింది లేదు, అయినా కూడా జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరు పార్టీని వీడింది లేదు. అదేవిధంగా రేపొద్దున గెలిచాక కూడా ఏదైతే మీరు అన్నట్టు ఒకవేళ ఇన్ కేసు ఓడిపోయే అవకాశం లేదంటే, ఎందుకంటే జనసేన టీడీపీ పొత్తులో ఈరోజు రాష్ట్రం ఏ విధంగా నాయకులు ఏ విధంగా ఎదుగుతున్నారు, గ్రాఫ్ ఏ విధంగా పెరుగుతుంది అనేది మీ అందరూ కూడా చూస్తున్నారు. ఓడిపోయేది లేదు. ఇన్ కేసు ఒకవేళ ఏదైనా పరిస్థితుల వల్ల ఏదైనా జరిగినా కూడా ఎటువంటి నాయకుడికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా న్యాయ న్యాయమే చేస్తారు తప్ప ఎటువంటి వాళ్ళకి అన్యాయం అయితే జరగదండి ఖచ్చితంగా.
రైట్ అండి. అంటే ఈ కోణంలో ఏదైతే ఇప్పుడు జనసేన పార్టీ మరి పుంజుకుంటుందో ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి ఈయన మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ అంటే మళ్ళీ టీడీపీతో జత కట్టడం అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఏంటంటే ఆయన మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పారండి, సింగిల్కి వెళ్ళి విరో వీరమరణం పొందే కన్నా ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే రాష్ట్రం వెనకబడి ఉందో, ఏదైతే యువతకు ఉద్యోగాలు రావట్లేదు, ఇన్ని ఇన్ని కష్టాలు ఉన్నాయి రాష్ట్రానికి, ఈరోజు విడిగా వెళ్ళి మళ్ళీ ఆ ప్రయత్నం చేసే కన్నా ఒకసారి రాష్ట్ర భవిష్యత్తు కోసం తను తగ్గితే మంచిదని ఒక నాయకుడు వెనక్కి తగ్గి జ టీడీపీతో పొత్తు పెట్టుకొని ఈరోజు దాన్ని రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.
రైట్ అండి. అంటే ఇప్పుడు ఈ కోణంలోనే మొన్న గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటే పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చూస్తూ ఆయన మొన్న మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అంటే ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు కాదంటే పిల్లలు చేసుకోవడం తప్ప ఈయన పార్టీలకు పనిచేయడం చెప్పి అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
సార్, ఈరోజు రాజకీయం అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పరిచారు, ఎవరికి ఎటువంటి అవకాశాలు ఇచ్చారనే దాని మీద చూడాలండి. ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం ఈరోజు కుప్పకూలిపోవడానికి ఏకైక కారణం వ్యక్తిగత దోషంలో. ఏదైతే ఈ వ్యక్తిగత దోషంలకి పాటుపడ్డారో, ఎగ్జాంపుల్గా మన విశాఖ జిల్లా అనకాపల్లి మంత్రిని తీసుకుందామండి. ఆయన రీసెంట్గా నేను ఏడవడం కూడా జరిగింది. ఎందుకంటే వ్యక్తిగత దోషంలకి పోయేవాడు ఎవడైనా మట్టి కట్టుకు పోతాడండి. కాబట్టి ఈరోజు వైసీపీ ప్రభుత్వం మట్టి కట్టిపోయింది కంప్లీట్గా ఈ వ్యక్తిగత దోషంలకు పోవడం వల్లే.
అంటే అంటే రానున్న దినాల్లో అంటే ఇలాంటి మాటల ప్రభావం అంటే ప్రజల మీద కూడా పడుతుంది కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇటువంటి మాటలు ప్రజలు ఆల్రెడీ ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నారండి. వాళ్ళందరూ విసిగిపోయి ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ఏం తప్పు చేశారంటే మూడు పెళ్ళిళ్ళు చేశారు. రాష్ట్రం ఎందుకు బాగుపడలేదంటే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు జరిగాయి. ఇది కేవలం ఆయన వ్యక్తిగత దోషానికి వెళ్తుందని ప్రజలందరూ కూడా దీన్ని గ్రహిస్తున్నారు. గ్రహించారు కాబట్టి ఈరోజు జనసేన వెంట నడుస్తున్నారు. ఈరోజు అవతల పార్టీలో ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు జనసేన పార్టీకి వస్తున్నారంటే కేవలం ఈ వ్యక్తిగత దోషంలో ఏదైతే వాళ్ళు మట్టిగట్టిపోయారో అది దానికి భయపడి వద్దు, ఈ పార్టీలో కరెక్ట్ కాదు, ఈ పార్టీ న్యాయంగా లేదని చెప్పి ఈరోజు అందరూ కూడా జనసేన పార్టీలోకి రావడం జరుగుతుందండి.
రైట్ అండి. అంటే ఒక పక్క అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే ఆ విధంగా మాట్లాడడం అనేది ఎప్పుడైనా అలా మాట్లాడరు. అలాంటిది ఆయన కూడా టార్గెట్ చేస్తారంటే అసలు ఆయన ఏమైనా భయపడుతున్నారంటారు పవన్ కళ్యాణ్ కోసం?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే నూట యాభై ఒకటి సీట్లు ఎమ్మెల్యే నేను గెలిచాను, రికార్డ్ బ్రేక్ చేశానని మాట్లాడుకున్నారో, ఈరోజు ఆ వ్యక్తికి మొదటి లిస్ట్ రిలీజ్ చేశారండి, సరిపోలేదు. రెండో లిస్ట్ రిలీజ్ చేశారు, ఇప్పుడు మూడో లిస్ట్ కూడా రిలీజ్ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎన్ని మార్చినా కూడా చివరికి జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రభుత్వం అనేది మారుస్తుందని జనాలు మార్చేస్తున్నారని సర్వేలు రావడం వల్ల ఆయన వ్యక్తిగతంగా ఆయన ఆ బాధను తట్టుకోలేక ఆయన ఏం మాట్లాడుతారో తెలియక ఎలాగైనా వీళ్ళని ఓడించాలని టార్గెట్ ఆయన ఏం చేస్తున్నారనేది ఆయనకు అర్థం కాకుండా పోయిందండి.
రైట్ రఘు గారు, అంటే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు రేపు పొద్దున ఇరవై నాలుగు ఎలక్షన్లు ఉన్నాయో ఆ ఎలక్షన్లు బేస్ చేసుకొని చాలామంది అవుట్ సోర్సింగ్ కార్మికులు కూడా, అటు జీవీఎంసీ కార్మికులు అయితేనేమి, పారిశుద్ధ్య కార్మికులు కార్మికులు అయితేనేమి, అలాగే అంగన్వాడీలు అయితేనేమి, అలాగే మరి మరి సమగ్ర శిక్ష వాళ్ళు, వాళ్ళ వాటర్ సప్లై వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు రోడ్డు మీదకి వచ్చారు.
అంగన్వాడీలు
అంటే వీళ్ళందరూ కూడా అంటే పదమూడు వేల రూపాయల జీతం ఇస్తారు మాకు, ఎవరైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉందో మాకు అంటే ఇరవై ఆరు వేల రూపాయల జీతాన్ని మాకు ఇవ్వట్లేదండి, రోజు రోడ్ల మీదకి వచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు ప్రభుత్వం ప్రతి దగ్గర కూడా మొండి వైఖరి చూపించిందండి. ఈ మూడున్నర నాలుగున్నర సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరుని భయపెట్టే రాజకీయం నడిపింది తప్ప ఎవరికి ఉపాధి అవకాశాలు కానీ ఎటువంటివి ఏవి కల్పించలేదండి. ఇన్నాళ్ళు భయపడ్డారు. ఇప్పుడు వాళ్ళకంటే ఏంటంటే ప్రతి రూల్ ఏంటంటే వాళ్ళకి తెలుసు. ఈరోజు అంగన్వాడీలు కూడా రోడ్డు ఎక్కారంటే ఆ రోజు ప్రభుత్వం పాదయాత్ర చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు, ఏదంటే జ తెలంగాణ ప్రభుత్వం కన్నా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానని. కానీ ఈరోజు అది ఆయన నెరవేర్చలేకపోయాడు. కాబట్టే ఈరోజు వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఈ జగన్మోహన్ రెడ్డిని దించాలి, ఈ జగన్మోహన్ రెడ్డి మనకు కరెక్ట్ కాదు, ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు అనే దాని మీదే వాళ్ళందరూ కూడా ఈరోజు మాకు పర్మనెంట్లు చేయండి, లేదంటే మాకు అంగన్వాడీ టీచర్లకు జీతాలు పెంచండి అని ఈ యుద్ధం చేస్తున్నారండి.
రైట్ అండి. అంటే ఓ పక్క ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ ఉందో ఇంటింటికి వచ్చి కొబ్బరి బండలోనే ఇలా చిన్న చిన్న బాటిల్లో వాటర్ ఉండిపోతే అందులో దోమల పిల్లలు పెట్టేస్తుందని చెప్పి అంటే వారిని అవేర్నెస్ చేస్తున్నారు. అలాంటి అవేర్నెస్ చేసే వాళ్ళు ఈరోజు జీవీఎంసీ కార్మికులు అందరూ చెత్త అంతా మొత్తం పేరుకుపోయి వీధుల్లోకి వచ్చేస్తుంది. ఆ మరి వాటి వల్ల దుర్గంధం వల్ల వచ్చి మరి జబ్బులు రావంటారా?
అదేనండి, ఇప్పుడు వాళ్ళకి ఎలాగుందంటే వాళ్ళు ఏం చేసినా అదే కరెక్ట్. ఏంటంటే ఎన్నాళ్ళు ఇంటింటికి వచ్చాము సర్వే చేసామంటే మొక్కుబడిగా ఏదో చేశారు తప్ప వాళ్ళు ఏది చేయలేదు. నిజంగా వాళ్ళు అంత శ్రద్ధే ఉంటే, ఈ జీవీఎంసీలో వాళ్ళకి అంత శ్రద్ధే ఉంటే ఇన్ని రోజుల నుంచి చెత్త పేరుకుపోయింది. ప్రభుత్వం ఏదో ఒకటి చర్య తీసుకొని దాని మీద కార్మికులకు కానీ లేదంటే ఎక్స్ట్రాగా వాళ్ళ వర్క్ అయినా చేసి చేసి చెప్పాలి. ఇప్పుడు దీనివల్ల ఎంత అంటే రోడ్ల మీద చెత్త పేరుకుపోయి దోమలు కాదు కదండి, చాలామంది చాలా వైరల్ ఫీవర్స్తో కానీ ఈ పిల్లలకి చిన్నపిల్లలకి వైరల్ వ్యాధులు కొన్ని వ్యాపిస్తున్నాయండి. ఈ ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకునేది లేదు దీని మీద.
రైట్ అండి. అంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీలో నిలబడే ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్, శాసనసభ్యులు అందరూ కూడా మన అసెంబ్లీలో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారండి. దీనిలో అయితే నో డౌట్ ఇంకా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ పది సంవత్సరాలు అసెంబ్లీలోకి వెళ్ళకపోయినా ఎటువంటి కార్యక్రమాలు చేశారు, ఏం చేశారు, ప్రజలకు న్యాయం ఏం చేశారు అనేది క్లియర్గా జనం చూశారు. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డెబ్బై కాదు కదా ఎనభై సీట్లు పెట్టినా ఎనభైకి ఎనభై క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయండి హండ్రెడ్ పర్సెంట్.
రైట్. మరి ఇది పరిస్థితి సతీష్. ఎందుకంటే వారు ఒకటే చెప్తున్నారు, జన సైనికులు రానున్న దినాల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక అంటే ఒక వినూత్నమైన విజయ దుందుబి మోగించిపోతున్నారు. అది ప్రజలే చూస్తారు. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి జనసేన పేరు మీద కంపల్సరీ మా అధినాయకుడు ముఖ్యమంత్రిగా మరి కార్యక్రమాలు చేయబోతున్నారు. మరి దానికి మేమే సాక్ష్యం అని చెప్పి వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.